ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ. లైట్గా బ్యాక్ డోర్ చిన్న కొత్త ఉంది ఇలా వచ్చేసి. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. ఇది ఎల్ఎక్స్ఐ వేరియంట్. ఇది లోపల ఇంటీరియర్. సోనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది, ఏసీ చిల్లు ఉంది, మాన్యువల్ గేర్ సిస్టమ్, రెండు ఫ్రంట్ పవర్ విండోస్ రావడం జరుగుతుంది. బ్యాక్ వచ్చేసి మాన్యువల్ ఉంటుంది. ఎల్పిజి కమ్ పెట్రోల్ ఇది వచ్చేసి. ఇదిగో. ఇది రౌండ్ సిలిండర్ రావడం జరుగుతుంది. జాకీ మన స్టెప్ని కూడా ఉంది. ఓకే, యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar రమేష్, హుస్నాబాద్ సిద్దిపేట జిల్లా. ఈరోజు వచ్చేసి మీ ముందుకి Maruti Suzuki WagonR two thousand twelve model, thirteen registration, Dio vehicle, C N G L P G cum petrol. అది ఇలా చూసుకుంటే లగ్జరీ సీటింగ్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది, ఏసీ చిల్లు ఉంది, మాన్యువల్ గేర్ సిస్టమ్. ఇంజన్ చూసుకుంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇలా మైనస్ చూసుకున్నట్టయితే రైట్ సైడ్ బ్యాక్ డోర్ మాత్రం చిన్న సుట్టవడం జరిగింది. మిగతా అంతా స్క్రాచ్లెస్, కంప్లీట్ ఒరిజినల్ వెహికల్. ఎక్కడ కూడా గ్లాస్ అనేది రిప్లేస్మెంట్ కాలేదు, కంప్లీట్ ఒరిజినల్ గ్లాసెస్ ఉన్నాయి. దీని కస్టమర్ ధర వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తాను. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్స్ కార్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.